షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. సమస్తం సమాప్తమైనది. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ఇక్కడ ప్రభువారు సిలువపై పలికినటువంటి ఆరవ మాట సమాప్తమైనది. దీన్ని అర్థం చేసుకుంటే కంప్లీటెడ్, ఇంకా ఏమాత్రం బ్యాలెన్స్ లేదన్నట్లుగా. ఈ సమాప్తమైనది అనేటువంటి మాట ఒక్కసారి గ్రీకు భాషను గురించి ఒకసారి ఆలోచిస్తే, ఇది గ్రీకు భాషలో టెటెలెస్టాయ్ అనే ఒక పదం నుంచి తీసుకోబడింది. టెటెలెస్టాయ్, దాని అర్థం సమాప్తమైనది. యాక్చువల్గా ఈ పదం రైతులు వాడే మాటల్లో ఉందండి. రైతులు తన మందలోనికి ఒక క్రొత్త ప్రాణి చాలా మంచి ఆకృతితో జన్మించినప్పుడు కానీ, తన మందలో అందంతో ఏదన్నా పుట్టినప్పుడు జన్మించినప్పుడు కానీ, దానిలో ఏ దోషము కానీ ఏ లోపాలు కానీ కనిపించినప్పుడు ఆ రైతు చాలా గర్వంతో సంతోషకరమైన కళ్ళతో ఆ పుట్టిన దాన్ని చూసి, ఆ జీవిని చూసి టెటెలెస్టాయ్ అంటాడు. కంప్లీటెడ్, సమాప్తమైంది. ఇంకా చెప్పాలంటే ఒక ఆర్టిస్ట్ మాట కూడా ఇది. ఆర్టిస్ట్ కూడా మాట్లాడతాడు. ఇప్పుడు ఒక శిల్పి అయినా ఒక చిత్రకారుడైనా సరే తను సృష్టించిన ఆ ప్రకృతి దృశ్యానికి లేదా ఆ పాలరాతి ప్రతిమకు ఏదైనా సరే చివరి మెరుగులు దిద్దినప్పుడు, ఆర్ట్ అంతా కంప్లీట్ అయిపోయినప్పుడు అతడు ఆ ఆర్ట్ని, ఆ కళాఖండాన్ని అభినందించడానికి కొంచెం వెనక్కి జరుగుతాడు. అంతా బ్రష్ అంతా కంప్లీట్ చేసి వెనక్కి జరిగి నిలబడతాడు. చూసి ఒకసారి చూసుకుంటాడు ఆ ఆర్ట్ని. అప్పుడు దానిలో దిద్దుబాటు లేదా మెరుగుదల ఇక ఏమాత్రం అక్కర్లేదు అనుకున్నప్పుడు ఏమంటాడు తెలుసా? ప్రేమగా నెమ్మదిగా టెటెలెస్టాయ్ అంటాడు. సమాప్తమైంది, ఇంకేం అక్కర్లేదు అన్నట్లుగా. మన ప్రభు కూడా సమాప్తమైనది అని పలికాడు. ఏమిటి అర్థం? బైబిల్ గ్రంథంలో ఈ పదాన్ని ఉపయోగించే సన్నివేశాలు, ముఖ్యమైన సన్నివేశాలకు మూడు ఉంటాయండి. ఆదికాండం 2:1 చూడగలుగుతాము. అదేంటి? దేవుని సృష్టి కార్యమును సూచిస్తూ ఉపయోగించబడింది అది. తర్వాత యోహాను 19:30 చూస్తాం. దేవుడు రక్షణార్థం చేసిన పనులను సూచిస్తూ ఉపయోగించబడింది. తర్వాత చివరిగా ప్రకటన 10:7లోను 16:17లో కూడా ఆయన పూర్తి చేసిన పనులను సూచిస్తూ ఉపయోగించబడింది.
ప్రభు నేను సమాప్తం అయ్యాను అని అనలేదండోయ్. చాలామంది ఇలా మాట్లాడతారు, ఇక అయిపోయింది ఆయన పని, పరిసయ్యులు శాస్త్రులు అనుకున్నారు కదా, చంపేశాం, యేసు పని అయిపోయింది అనుకున్నారు. ఆయన నేను సమాప్తం అయ్యానని అనలేదు, గుర్తుపెట్టుకోండి. కానీ తన పని పూర్తి గావించబడి క్రొత్తది మొదలు పెడుతున్నాను అన్నాడు. సో we are happy, మనం సంతోషించాలి. జంతువుని బలి ఇవ్వడం ద్వారా మాత్రమే ప్రజలు క్షమించబడతారు, దేవుని ముందు పరిశుభ్రంగా మారగలరు అనే భావం ఉంది అప్పుడు. కానీ ప్రజలు నిరంతరము పాపం చేస్తారు కాబట్టి తరచుగా బలుల అవసరం ఉండేది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన పాపం కోసం అంతిమ బలి అయ్యాడు. సమాప్తమైంది, పూర్తయింది అనే పదానికి పూర్తిగా చెల్లించబడిను అని అర్థమండి. పెయిడ్ కంప్లీట్లీ, ఏమాత్రం ఇక బ్యాలెన్స్ లేదని అర్థం. యేసు ప్రభువారు తన మరణంతో సంక్లిష్టమైన బలుల వ్యవస్థను ముగించేశాడండి. ఎందుకంటే ఆయన తన పైకి అన్ని పాపాలను తీసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మన కోసం చేసిన దానివల్ల ఇప్పుడు మనం స్వేచ్ఛగా దేవుని సమీపించవచ్చు. యేసయ్య మరణాన్ని, ఆయన పునరుద్ధానాన్ని విశ్వసించేవారు దేవునితో శాశ్వతంగా జీవించగలుగుతారండి. అంతేకాదు, పాపము నుండి వచ్చే శిక్ష నుండి తప్పించుకోగలరు కూడా. సమాప్తమైంది, ఏమాత్రం సందేహించొద్దు. దేవుని స్తుతించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.